కాకపోతే మన సిచ్యువేషన్స్ డిమాండ్, అట్లా
ఖచ్చితంగా ఈ సిచ్యువేషన్స్ అలా అయిపోయాయి కాబట్టి.
సిచ్యువేషన్స్ డిమాండ్స్ ఇంకేం చేయలేం మనం, అంతే.
డిమాండ్స్ ఇంకేం చేయలేము.
సో చేయడానికి కూడా అన్ని చక్కగా ఉండి, అవయవాలు చక్కగా ఉండి, ఫిజికల్ గా కానీ మెంటల్ గా కానీ స్ట్రాంగ్ గా ఉన్న వాళ్ళే కొన్ని చేయవలసిన పనులు చేయలేకపోతారు. అలాంటిది మనకి అసలు ఎక్కడికి పోవాలన్నా కానీ మెయిన్ ఇంపార్టెంట్ మనకి చూపు. చూపు లేకుండా అసలు ఏ పని ఏం చేయలేం. చేయలేకున్నా ఇంకో చేయితోనైనా ఎంత దూరమైనా వెళ్ళగలుగుతాం, చూపు ఉంటే ప్రతి ఒక్కటి చూడగలుగుతాం, చేయగలుగుతాం. కానీ అసలు ఆ చూపే లేకపోతే మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఏం చేయాలో తెలియదు అసలు. ఆ కానీ మీరు అసలు నిజంగా నాకు మళ్ళీ మళ్ళీ అనిపిస్తుంది, అసలు మీరు ఇద్దరు లైఫ్ ఎట్లా లీడ్ చేస్తున్నారో నాకు ఇంకా అసలు మైండ్ అర్థం కావట్లేదు. అంత మిమ్మల్ని చూస్తుంటే అట్లా అనిపిస్తుంది. సో మరి ఇప్పుడు అమ్మ హాస్పిటల్ ఉందన్న శేషు, మరి ఎవరున్నారు అమ్మ దగ్గర?
అమ్మమ్మ.
అమ్మమ్మ కూడా ఉందా?
అవును.
ఓకే. అమ్మకి ఏమైంది మరి?
అంటే ఆమెకి పల్స్ పల్స్ పడిపోయినాయి, తెల్ల రక్త కణాలు అంటారు కదా, అవి పడిపోయినాయి ఆమెకి.
ఆ ఇన్ని రోజుల నుంచి ఇంకా క్యూర్ అవ్వలేదా?
అంటే అయింది కొంచెము, ఆమెకి నడవలేకపోతుంది, కాలు తీసి పై కింద పెట్టలేకపోతుంది అనమాట.
ఆ
హాస్పిటల్లో జాయిన్ చేసాము,
మరి ట్రీట్మెంట్ ఖర్చు మరి ఎవరు?
ట్రీట్మెంట్ జరుగు
సో ఇంతవరకు అయితే ప్రైవేట్ లో చూపించాము.
ప్రైవేట్లో చూపించాము.
సో అక్కడ ఏమైందంటే ఇక మామూలు ట్రీట్మెంట్ ఖర్చులు అవి ఇవి ఎక్కువ అవుతున్నాయి. సో ఏంటంటే ఇబ్బంది.
అవును మరి.
వన్ ల్యాక్ వరకు ఖర్చు అయిపోయింది అటు ఇటు.
అబ్బా.
గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేసాం రీసెంట్ గా, వన్ వీక్ వన్ వీక్ కూడా కాలే ఖచ్చితంగా. ఇప్పుడు సాటర్డే వస్తే వన్ వీక్ అవుతుంది.
ఓకే.
సో కానీ అక్కడ కూడా కొంచెం ఏమి ట్రీట్మెంట్కి రెస్పాండింగ్ లేదు తను.
వరంగల్
సో బట్ ఏమో భగవంతుడి నిర్ణయం, మాకేం అంటే జనరల్గా మాకు సపోర్ట్ మ్యారేజ్ అవ్వగానే మ్యారేజ్ అవ్వగానే అంటే
అవును, మీ అత్తమ్మ అని చెప్పారు ఇలా కానీ.
ఆమె మా మాకు బాగా హెల్ప్ చేసింది, సపోర్ట్ చేసింది,
మాకు సపోర్ట్ ఇచ్చారు పాపం. తను వాళ్ళ వైపు నుంచి మాకు సపోర్ట్ ఇచ్చారు. ఇంకా పేరెంట్స్ అనేవాళ్ళు ఇప్పటి వరకు అయితే ఏం లేదు పాపం, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో మన గురించి. సో భగవంతుడి దయ వల్ల అన్ని మంచి జరగాలని మనం కోరుకుందాం.
నిజంగా శేషు మీ అమ్మ తొందరగా క్యూర్ అయ్యి మళ్ళీ మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను.
లోటు లేకుండా పెంచింది అక్క అమ్మ.
ఉమ్, ఉమ్.
అసలు చిన్నప్పటి నాకు వంట కూడా రాదు.
ఒక్క కూతురు కదా.
ఇంకో ఈయన మ్యారేజ్ చేసుకున్నాక కొంచెం వంట అవన్నీ నేర్చుకున్నాను నేను.
అబ్బా. ఉమ్. ఎట్లా మరి గ్యాస్ హీటర్ ఎట్లా ఆన్ చేస్తారు?
అంటే ఈయన ఆన్ చేస్తారు, నేను వంట చేస్తాను.
అబ్బా, ఇది టూ మచ్ డైలాగ్. ఆయనైనా మీరైనా మామూలు పని చేయలేవు శేషు. ఆయనైనా మీరైనా గ్యాస్ దగ్గరికి వెళ్ళాలి అది.
ఆ ఆయనగా ఆయన
అంటే అంటే అమ్మా ఇప్పుడు జనరల్ గా ఎట్లా అంటే ఈ వాతావరణంలో ఇక్కడ గ్యాస్ ఇది అంటే నేర్చుకుంటాం మనం, మొబిలిటీ అనేది ఉంటుంది కదా మాకు, ఆ మొబిలిటీని బట్టి మేము
ఓకే.
నాకు ఆ చిన్న గ్యాస్ కానీ అవి ఏమీ రావు నాకు, అమ్మ అట్లా పెంచింది.
జనరల్ గా నాకు
చూస్తుంది, నాకు తెలిసింది నీ బాడీ చూసే చేతులు కూడా చిన్న చిన్న చిట్టి చిన్న.
గ్యాస్ వెలిగించడంలో నాకు మా అమ్మమ్మ సపోర్ట్ ఇచ్చిందండి. ఫస్ట్ మా అమ్మమ్మ గ్యాస్ వెలిగించడం నేర్పించింది నాకు. అయితే అక్కడ నుంచి తర్వాత ఫస్ట్ మేము వేడి నీళ్ళు పెట్టుకున్నాం గ్యాస్.
అక్కడి నుంచి ఇంకా వంట చేయడం తిను మ్యారేజ్ చేసుకున్న తర్వాత
బా.
ఈయన కూడా చేస్తారు వంట. అంటే నేను చికెన్ అలాంటివి మాత్రం నేను వండలేను, ఇంకా మిగతా కూరలు మాత్రం నేనే చేస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
చికెన్ అలాంటి నాన్ వెజ్ మాత్రం ఈయనే చేస్తారు.
ఉమ్.
<chuckles> అంటే పంచుకుంటాం మేము పనులు.
పనులు పంచుకుంటారు, కూరను వండాలి.
ఇప్పుడు కూరగాయలు నేను కట్ చేస్తే, ఆహా అట్లా కాదు, ఇప్పుడు ఆయన కూరగాయ కూరగాయలు నేను కట్ చేశాను అనుకోండి, వంట తను చేస్తాడు.
ఉమ్. ఉమ్. అదే నేను అంటున్నా, ఒకళ్ళొకరు మీరు అట్లా అనుకుంటారు అంటున్నా.
ఆ లేదంటే ఆ అట్లా అండర్స్టాండింగ్ వెళ్ళిపోతాం ఇంకా. అంటే కొంతమంది ఏంటంటే
అండర్స్టాండింగ్ కాదు అది, పోటు పెట్టుకోవడం అంటారు దాన్ని.
<chuckles> కొంతమంది ఏంటంటే వంట తనే చేయాలి వంట
కాసేపు ఉంటాయి కామన్.
ఖచ్చితంగా పోటీతత్వం అనేది కూడా ఒక మన లైఫ్ కి చాలా యూజ్ అన్నట్టు అది.
తను రెండు పనులు చేస్తే నేను ఒక పని చేస్తా.
అబ్బా ఎందుకు గౌరవాలు పెట్టావనా.
<laughs>
సో ఎంత నీట్, ఎంత హానెస్ట్ గా ఒప్పుకుంటుంది చూడండి మన శేషు. సో మరొక పాట సుబ్రహ్మణ్యం గారు మీరు పాడతారా?
లేదు, నాకు తన్నే పాడమని.
ఒక సినిమా సాంగ్, సినిమా సాంగ్ ఇంకోటి పాడండి.
ఆహా, ఆయనే పాడమను.
అంటే నేను ఫస్ట్ జనరల్గా ఆర్కెస్ట్రా ఫీల్డ్లోకి ఎంటర్ అయినప్పుడు నాకు కొన్ని పాటలే వచ్చు. అసలు అప్పుడు టెంపో అంటే తెలియదు, స్కేల్ అంటే తెలియదు.
ఓకే.
ఒక స్కేల్లో తీసుకుంటే ఇంకో స్కేల్లో వెళ్ళి పాడేవాడిని. అదే జనరల్గా ఇంకోటి ఏంటంటే ఆ రెండు పాటలతోనే నా ఫస్ట్ ప్రోగ్రామ్. ఒకటి అన్నమాచార్య సంకీర్తన పాడాను అప్పుడు. తర్వాత ఘంటసాల గారిది ఆ పాడాను, ఆలయాన వెలిసిన అని ఆ పాట పాడాను దేవతా సినిమాలో. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలే ఆదరణ, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరిపించే ఇల్లాలే ఆదరణ, మగువేగా మగవానికి మధుర భావన, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
చాలా బాగా పాడారు, మస్తు పాడుతున్నారు. అంటే ఈ పాటైనా ఫస్ట్ మీరు ఆర్కెస్ట్రా మీద పాడింది?
ఇవి కొన్ని ఇంకా కొన్ని పాడాను, నన్ను దోచుకుంది, ఇట్లాంటి కొన్ని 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 బేసిక్ సాంగ్స్. సో అంటే బేసిక్ సాంగ్స్ అని ఎందుకంటారంటే జనరల్గా ఆర్కెస్ట్రాలో పాడే వాళ్ళకి ఈ పాటలు రాకపోతే ఇంకా ఆర్కెస్ట్రా సింగర్ కాదని చాలా మంది మాట్లాడుకుంటారు.
ఓకే ఓకే
సో ఆ రెండు పాటలు మూడు పాటలు అంటే దగ్గర దగ్గర ఒక ఐదు పాటలు పాడాను అంతే
ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి ఆర్కెస్ట్రా మీద ఐదు సాంగ్స్ పాడారంటే గ్రేటే.
పాడాను. అది గ్రేట్ అనేది మన వరకు. కానీ వచ్చిన అతను ఏమన్నారు, నన్ను ప్రోగ్రామ్ తీసుకెళ్ళిన అతను, అరే బాబు నీ దగ్గర పాటలు లేవు, కలెక్షన్ లేవు, ఎలా తీసుకెళ్ళాలి నేను ప్రోగ్రామ్కి, కష్టం ఇది కాదు అన్న, ఒక మీరు ఖచ్చితంగా నాకు ఒక వంద పాటలు లిస్ట్ ఇవ్వండి, ఖచ్చితంగా వంద పాటలు లిస్ట్ ఇస్తే నేను ఏ పాటలు ప్రిపేర్ అవ్వాలి ఖచ్చితంగా మీరు లిస్ట్ ఇవ్వండి. ఆ పాటలు లిస్ట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్కి నేను ఖచ్చితంగా ఒక ఫార్టీ ఫిఫ్టీ సాంగ్స్ ప్రిపేర్ అయ్యి వస్తాను ఖచ్చితంగా అన్న.
బాబా.
దాంట్లో కొన్ని మనకు వచ్చిన పాటలే ఉన్నాయి మళ్ళీ తీసుకొని చూస్తే. సో ఏమైంది కొంచెం
అది ఎప్పుడు ఏ సందర్భంలో ఏ పాట పాడాలో తెలియదు.
తెలియదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పిన మాట ప్రకారం కొన్ని పాటలు అప్డేట్ అయ్యాను నేను. సో మెలోడీస్ ఎక్కువ నాకు ఇచ్చేవాళ్ళు.
ఓకే.
మెలోడీ అంటే ఆంధ్ర సైడ్ ఎక్కువ మెలోడీస్ బాగా లైక్ చేస్తారు కదా. సో సో వాళ్ళు ఎక్కువ అంటే రాయలసీమ ఎక్కువ, మాది ఎక్కువ రాయలసీమలో ఎక్కువ.
నేను ప్లేస్ అడగలే, మీరు ఉప్పల్ నుంచి వచ్చారనుకున్నా మర్చిపోయినా.
ఈ లేదు లేదు నాది ఆంధ్ర తిరుపతి దగ్గర
ఓకే.
నాది ఖమ్మం.
మన పీలేరు కిరణ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గం. సో అయితే ఆంధ్ర సైడ్ ఎక్కువ ఓల్డ్ సాంగ్స్ బాగా ఇష్టపడతారు, రాయలసీమ సైడ్ ఘంటసాల గారు అవి ఇవన్నీ బాగా. సో ఆ పాటలు ఎక్కువ ఇచ్చారు. సో వాళ్ళు అన్నట్టుగా నేను ఒక యాభై పాటలు ప్రిపేర్ అయిపోయాను అప్పుడు. సరే పాడాం. తర్వాత తర్వాత ఇంకా ఈ పాట ఈ పాట ఈ పాట అని అన్ని కూడా అన్ని ఆ పాట ఈ పాట అని చెప్పేవాళ్ళు. సో దాన్ని అలాగే ప్రిపేర్ అయ్యేవాళ్ళం. కొన్ని మనకు తెలిసిన ఏదైనా బాగా నచ్చింది అనిపిస్తే, సాహిత్యం బాగా నచ్చింది అనిపిస్తే, ట్యూను అన్ని బాగా నచ్చాయి అనిపిస్తే ఖచ్చితంగా ప్రిపేర్ అవుతాం.
శేషు, మీది ఎక్కడ అడ్రస్? అమ్మ వాళ్ళది ఎక్కడ?
ఖమ్ అమ్మ అమ్మ వాళ్ళది నా ఆ, తాటిపూడి అంటే చిన్న విలేజ్ అది. వైరా ఖమ్మం, ఖమ్మం ఐడియా ఉంటుంది, ఖమ్మం జిల్లా.
ఖమ్మం, ఖమ్మం జిల్లా తెలుసు.
ఆ అక్కడ తాటిపూడి అన్నమాట.
సో తెలంగాణ అమ్మాయి ఆంధ్ర అబ్బాయి ఇద్దరు కలిశారు. సో మనకు అప్పట్లో ఫస్ట్ లా తెలంగాణ ఆంధ్ర ఉద్యమం అప్పుడు కూడా నెహ్రూ గారు చెప్పారు ఒక డైలాగ్, ఆ ఆంధ్ర అబ్బాయికి తెలంగాణ అమాయకురాలైన అమ్మాయిని కట్టి పెడుతున్నావు, మరి సంసార బంధం ఎలా సాగుతుంది అనేసి.
అమ్మో.
సో ఇప్పుడు మరి మీ జర్నీ ఎట్లా సాగుతుంది?
బాగానే ఉందమ్మా ఇప్పటివరకు అయితే.
ఇప్పటి వరకు అయితే బాగుంది దేవుడి దయ వల్ల.
ఓకే, మరి ఇద్దరు
ఉమ్, జీవితంలో ఏమి రాకూడదు అంటే జీవితం ఇప్పుడే ఇంకా అయిపోలేదు కదా, ఇలాగే ఉండాలని కోరుకోవాలంతే,
అట్లా ఎప్పుడు అంతే కదా, మనం నడు కాలానికి అనుగుణంగా మనం నడుచుకుంటూ వెళ్ళాల్సిందే.
నడుచుకోవాలి అంతే.
సో మరి ఇప్పుడు మీరిద్దరు ప్రజెంట్ ఏం చేస్తున్నారు? మరి ఫ్యామిలీ ఎట్లా లీడ్ అవుతుంది?
జనరల్గా ఈవెంట్స్కి వెళ్తూ
ఈవెంట్స్కి వెళ్తూ
డైలీ ఉంటాయా ఈవెంట్స్? మరి
లేదు, మామూలుగా ఎప్పుడో వారానికి ఒకటో స్కూల్స్ కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటాం ఈవెంట్స్కి.
మీరు ఇద్దరే చేస్తారా ఇంకా వేరే కలిసి?
ఇప్పుడు అదే మొన్న రషీద్ వచ్చాడు కదా, తను మా ఫ్రెండ్. సో ఈ అమ్మాయి కూడా బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట.
చాలా నాకు చిన్నప్పటి నుంచి రషీద్ మంచి ఫ్రెండ్.
అంటే మీ ఊరా?
ఆ మా ఊరు కాదు, మేము రేలా రేలా దాంట్లో చేసాం కదా.
నువ్వు కూడా చేసావా?
ఆ చేశాను.
ఓ నాకు తెలియదు నీ ఫేస్, నేను నాకు రషీద్ ఫేస్ తెలుసు.
రషీద్తో ఎక్కువ కదా, నేను కొంచెం తక్కువ.
అంటే రషీద్ అంటే ఎక్కువ ఆయన ఒక పాటతో ఫేమస్ అయిపోయాడు మంచిగా
మా వాళ్ళు మా ఇంటి కాడ.
మా వాళ్ళు మా ఇంటికాడ. అవును,
అలాగా. సో వాళ్ళతో పాటు కలిసి చేసేవాళ్ళం మేము ఈవెంట్స్, అంటే ఉన్నప్పుడు వెళ్తూ ఉంటాం, చేస్తూ ఉండేవాళ్ళం. ఎక్కడ పిలిచినా వెళ్తూ ఉంటాం. మన అంటే మన కమ్యూనికేషన్ ఉంటే.
మేము వినాయక్
ఇప్పుడు రషీద్కి జాబ్ వచ్చింది, మరి నీకేమన్నా అట్లా ఉందా లేడులో?
ఆ లేదు లేదు, అంటే నాకు అప్లై ఒక అప్లై చేపిస్తానన్నాడు తను రషీదు.
లేదు.
కాకపోతే పోస్టులు ఇంకా ఏం పడలేదు కదా, పడ్డప్పుడు నేను చేపిస్తాను అన్నాడు.
ఓకే. సో మరి ఇప్పుడు ఓన్లీ ఈవెంట్స్ వన్ వీక్ కి ఒకటే దొరుకుతుంది అన్నారు మరి.
అంటే సెప్టెంబర్ బిఫోర్ బాగుండేవి,
దొరుకుతాయి వన్ వీక్ బాగుంటుంది.
మరి ఇప్పుడు అంటే ఇప్పుడు అయ్యప్ప సీజన్ కదా, ఏమన్నా లేదా?
ఆ వెళ్తుంటాం, పిలిస్తే వెళ్తాం.
అంటే పిలిస్తే వెళ్తాం.